Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Ramadevi గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మ.
అమ్మ, మనకి జనవరి 22వ తారీఖు అయోధ్యలో రామ మందిరం ప్రారంభిస్తున్నారు కాబట్టి ప్రతి ఇంటికి అక్షింతలు అనేవి వెళ్ళాయి. అసలు ఈ అక్షింతలు అనేది మనం అసలు ఏ విధంగా ఉపయోగించాలి, అలానే ఎలాంటి శుభకార్యాల్లో మనం ఎక్కువగా ఉపయోగించాలమ్మా?
ఇప్పుడు చాలామంది అంటే ఈ అక్షింతల మీద కూడా చాలా చాలా అపోహలు, మూఢనమ్మకాలు చాలా బయలుదేరాయి. అంటే నేను విన్నవి, నాకు కూడా ఫోన్లు చేశారు నా స్నేహితులు కానీ బంధువులు కానీ, ఏంటిది ఈ అక్షింతలని ఇంకొన్ని ఇంట్లో అక్షింతలతో కలిపి ఓ ఎర్రని వస్త్రంలో కట్టి మీరు ధనం దాచుకునే చోట దాచుకుంటే ధనం అభివృద్ధి జరుగుతుంది అంటారు. ఏదైనా ఒకటి వస్తూనే అంత విపరీతంగా మనం ఆలోచించడం ఏంటిది, అక్షింతలు ఎందుకు ఇచ్చారు, ఏమని చెప్పి అక్షింతలు ఇచ్చారు? అవి ఇవ్వటం వాళ్ళు ఈ 3 వేళ్లతో పట్టుకొని పెట్టారు. అంటే ఒక 7-8 అక్షింతల కంటే మనకు రావు. ఎందుకంటే వాళ్ళు ఇన్ని కోట్ల మందికి భారతదేశం అంతా అక్షింతలు పంపారు.
అవునండి.
పుణ్యకరమైనవి అక్షింతలు అంటే క్షతము కానివి. అక్షింతలు మనము పరమేశ్వరుడికి కూడా అక్షింతలతో పూజ చేస్తే ఏ భగవంతుడికైనా కూడా పాప నాశనం జరుగుతుంది అంటారు. అంటే అక్షింతలకున్న ప్రాధాన్యత అంత గొప్పది. మరి అంత గొప్పదైనవి అయోధ్య నుంచి వచ్చిన ఈ అక్షింతలు, అక్కడి నుంచి ఎక్కడ అయోధ్య, ఎక్కడ మన తెలుగు రాష్ట్రాలు, వీటిని కూడా ధన అభివృద్ధి కోసం అని చెప్తున్నారు.
అవును.
అసలు పెట్టేటప్పుడు వాళ్ళు చెప్తున్నారు, మాకు కూడా వచ్చాయి. వీటిని మీరు 22వ తారీఖున ప్రతిష్ఠ అయ్యాక ఈ అక్షింతల్ని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ తల మీద చల్లుకోండి, ఈ కుంకుమను ధరించండి ప్రతిరోజు కూడా. వాళ్ళు పెట్టిందే 3 వేళ్లతో కుంకుమను అక్షింతలు. అవి ఎన్నిటితో కలిపి ఏ శుభకార్యాల్లో వాడాలి, ఏ శుభకార్యంలో వాడితే మంచిది, వివాహాల్లో వాడితే మంచిదా, ఇన్ని ధర్మ సందేహాలు ఎందుకు? భక్తి కంటే ఎక్కువ సందేహం మనకి.
అవును.
దాంతోనే మనకి ఈ ఇబ్బందులన్నీ కూడా, మూఢ నమ్మకాలు. వీటిని ఇంకొక కేజీ 2 కేజీల అక్షింతల్లోనూ ఈ 7-8 అక్షింతలు కలిపి వీటిని మనం శుభకార్యాల్లో వాడొచ్చా? ఎవరు చెప్పారు అసలు ఇవన్నీ? వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు. ఇప్పుడు ఆర్ఎస్ఎస్ వాళ్ళు, ఈ ధర్మ పరిషత్ వాళ్ళందరూ కూడా ఒకటే చెప్తూ ఉన్నారు, మీరు ఆ రోజున తల మీద ధరించండి, వేసుకోండి తల మీద అని చెప్పారు. మరి తల మీద ధరించమంటే వాటిని ఎక్కడెక్కడో పెడతాం, డబ్బులు పెట్టే చోట పెడతాం, లేకపోతే ధాన్యం పెట్టే చోట పెడతాము. ధాన్యానికి డబ్బులకి అక్షింతలకి ఏంటిది సంబంధం? లేదు.
కానీ మనం మాత్రం ఏది దొరికే వరకు దాన్ని ధన అభివృద్ధి, అప్పులు తీర్చుకోవడం కోసం, పెళ్ళైతే ఆ తలంబ్రాల్లో కలుపుకుంటాము.
తలంబ్రాల్లో కలపాలంటారు.
ఏదో సీతారాముల వారి యొక్క కళ్యాణపు అక్షింతలైతే తీసుకొచ్చి వివాహం యొక్క అక్షింతల్లో కలుపుకుంటాం, లేకపోతే అందులో వేసిన ముత్యాలు అవన్నీ కూడా తెచ్చి కలుపుతామంటే ఒక అర్థం ఉంది. ఎందుకు? అది వివాహ శుభకార్యం. ఆ లోక కళ్యాణం కోసం సీతారాముల వారి యొక్క కళ్యాణం జరుగుతూ అక్కడ స్వామి అమ్మవార్లకు పోసిన ఆ తలంబ్రాల బియ్యం తెచ్చి నూతనంగా వివాహం జరిగే వాళ్ళ తలంబ్రాల్లో కలిపితే ఒక అర్థం ఉంది. ఆ భార్యాభర్తలు కూడా సీతారాముల్లాగా అన్యోన్యంగా ఉంటారు. ఏ దేవత కళ్యాణమైనా పార్వతీ పరమేశ్వరులు అవ్వచ్చు, వెంకటేశ్వర స్వామి పద్మావతీదేవి కళ్యాణం అవ్వచ్చు. మన ఊర్లో ఎప్పుడు ఏది జరిగినా కూడా, లేకపోతే మనకి ఏ భగవంతుడివైతే అక్కడ ఇప్పుడు శ్రీరామనవమి కళ్యాణం జరుగుతుంది, భద్రాచలం నుంచి అక్షింతలు వచ్చాయి, అది చాలా పవిత్రమైనవి, ఆ తలంబ్రాల్లో కలుపుకోవచ్చు. అవి కూడా తల మీద వేసుకోండి మంచిది. లేకపోతే వివాహం కాని అమ్మాయిలు అబ్బాయిలు ఉంటే వాళ్ళకి వెయ్యండి, త్వరగా వివాహం అవుతుందంటే ఒక అర్థం ఉంది. ఇది అలా కాదు, అక్కడి నుంచి సరఫరా చేసినాయి మనం ఏ విధంగా ఉపయోగించుకోవాలి అంటే వాళ్ళు చెప్పినట్లుగా 22వ తారీఖు అక్కడ ప్రతిష్టాపన జరిగిన తర్వాత మనం తల మీద అక్షింతలు వేసుకోమని చెప్పటం. అలా వాళ్ళు చెప్పిందే మనం ఆచరించాలి. దానికి 4 తోకలు 4 కాళ్ళు పెట్టి ఇంట్లో అక్కడ పెడితే మంచిది, ఈ మూల పెడితే మంచిది, భక్తి కంటే ఎక్కువ ఈ పై పైన వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం. ఈ ప్రాధాన్యత ఇవ్వటంలో భక్తి కనిపించడం లేదు. ఎప్పుడు అప్పులు ఎప్పుడు తీరాలి, విపరీతమైన అప్పులు చేసుకోవటం ఎప్పుడు తీరాలి, కష్టపడక్కర్లే, ఇంట్లో డబ్బులు వచ్చి కూర్చుంటాయి, ఎవరో వచ్చి తెచ్చి పెడతారు. ఈ అక్షింతలు తీసుకెళ్ళి డబ్బులు పెట్టే చోట పెడితే డబ్బులు వచ్చేస్తాయి. కొంచెమన్నా మనం ఆలోచించక్కర్లేదు. ఇంత సైన్స్ పెరిగిపోయింది, చదువుకున్న పిల్లలు ఎంతోమంది ప్రతి ఇంటికి ఉన్నారు. ఇంత పెరుగుతున్నప్పుడు కూడా మనం విజ్ఞానం పెరుగుతున్నా కూడా మూఢనమ్మకాల వైపు పరిగెత్తుతూ, విపరీతమైన మూఢనమ్మకాలు ప్రతి దానిలోనూ కూడాను. గాజులు వేసుకోవాలి, గాజులు తీయాలి, ఈ రంగు గాజులు వేసుకోవాలి, ఆ రంగు గాజులు వేసుకోవాలి, ఇంత విపరీతాలు ఎక్కడున్నాయి? గాజులు వేసుకోమని చెప్పింది శాస్త్రం అంతే. కానీ ఈ గాజులు వేసుకో ఆ గాజులు వేసుకొని ఎక్కడా లేదు. మరి ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు. కాకపోతే ఈ అక్షింతలు చాలా పవిత్రమైనవి, చాలా విశిష్టత, మనకి శుభం కలుగుతుంది. ఇప్పుడు ఎవరైనా కాళ్ళకు మొక్కగానే అక్షింతలే మనం ఆశీర్వచనం చేస్తాం వేసి, అంటే క్షతము కాని వెంటే నీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి, అవన్నీ కూడా పక్కకు పోకుండా, అంటే మంచివి అని చెప్పి వేసేవి అక్షింతలు.
అవును.
అటువంటి అక్షింతలే ఇవి కూడాను. వీటిని వేరే వేరే వాడకుండా ఆ రోజు వాళ్ళు చెప్పినట్లుగా వాడితే చాలా చాలా అందరికీ కూడా మంచిది.
అమ్మ, మనకి ఈ అక్షింతలు అనేవి ఇస్తున్నారు కదండి, అసలు ఈ అక్షింతలు ఇచ్చేవాళ్ళు అంటే మనకి ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇవన్నీ, ఎవరు ఇస్తున్నారు అమ్మ?
మనకి మన హిందూ ప్రచార సంస్థ, ధార్మిక సంస్థలు ఉన్నాయి. అలాగే రామజన్మభూమి ట్రస్ట్, విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్ వీళ్ళు వీటిని ఏ ఏ ఏరియాలో ఇప్పుడు అన్ని విశ్వ హిందూ పరిషత్ ప్రతి ఏరియాకి ఉంది. ఆ ఏరియా ఒక సంస్థకి ఇన్ని అని ఇస్తే వాళ్ళు అక్కడ ధర్మ ప్రచారకులు చాలామంది ఉంటారు, లేదా రామాలయానికి వచ్చి సేవ చేసేవాళ్ళు, భగవద్భక్తులు ఎవరైనా కూడా వాళ్ళందరినీ పిలిచి వాళ్ళు కూడా ఆ రోజమ్మ నేను ఇవ్వటానికి వస్తే చూశాను, కాళ్ళకి చెప్పులు లేకుండా వచ్చారు. భక్తితో ఒక కాషాయం కండువా కట్టుకొని కాళ్ళకి చెప్పులు లేకుండా, అది అక్షయ పాత్రలాగా ఉంది, ఆ పాత్రలో అక్షింతలు, ఆ పాత్రకి పువ్వులని చుట్టారు. పువ్వులని కట్టి పవిత్రంగా వాళ్ళు రామనామ స్మరణ చేసుకుంటూ ప్రతి ఇంటికి వచ్చి దాని యొక్క విశిష్టతని తెలిపి వాటిని ధరించండి, ఫలాని సమయంలో ధరించండి, రామనామ జపం చెయ్యండి ఆ రోజు అని చెప్పి స్పష్టంగా చెప్పి వెళ్ళారు. ఇప్పుడు సరే అక్కడి నుంచి ఒక్కొక్క రాష్ట్రానికి అన్నన్ని వందల కేజీలు వచ్చాయి అని అంటే ఇక్కడ మన ప్రచార సంస్థలు ఉన్నాయిగా, ఆ సంస్థల నుంచి కూడా, ఎందుకంటే ధర్మానికి ప్రతీక శ్రీరామచంద్రుడు, అవునా?
అవునండి.
ఇప్పుడు మనము ఏదైనా ఒక మంచి ముఖ్యమంత్రి కావాలంటే రామరాజ్యం కావాలి అంటాం, ఎంత ధర్మపరమైంది అనుకోవాలి. అటువంటి రాముల వారి యొక్క అక్షింతలు అక్కడ పునః ప్రతిష్ఠ అంటే, పునః ప్రతిష్ఠ అంటే అంతకుముందు రాముల వారు ఉన్నారు అక్కడ, తర్వాత దాన్ని శిథిలం చేసి మళ్ళా మసీదు కట్టారు, దాన్ని మళ్ళా శిథిలం చేసి మళ్ళా రాముల వారిని ప్రతిష్ఠ చేస్తూ ఉన్నారు. అంటే అధర్మం రాజ్యం ఏలింది, అధర్మం రూపుమాపి ధర్మాన్ని మళ్ళా తిరిగి ప్రతిష్ఠ చేస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు ఒక ఆశ ఏంటిది అంటే ధర్మం మళ్ళా పునః ప్రతిష్ఠింపబడుతోంది. 22వ తారీఖు రాముల వారి ప్రతిష్ఠే కాదు, ధర్మము కూడా పునః ప్రతిష్ఠ జరుగుతోంది. కలియుగం అంటే అబ్బా 4000 సంవత్సరాలకి ఇలా ఉందే, మరి 4.5 లక్షల సంవత్సరాలు ఎలా జరగాలి అంటే మధ్య మధ్యలో ఇలాంటివి జరుగుతూ ధర్మం పునః ప్రతిష్ఠింపబడుతుందన్నమాట. కాబట్టి ఇది ధార్మిక సంస్థలన్నీ కూడా ఒక ఆలయానికి వస్తే ఆలయం నుంచి, సంస్థలకు వస్తే సంస్థల నుంచి, ఎవరు ఏ ప్రాంతంలో ఉంటే ఆ ప్రాంతానికి సంబంధించిన ఆ సర్వీస్ చేసే వాళ్ళకి ఇచ్చి, అంటే భక్తి అనేది ప్రధానం. రామనామ స్మరణ చేసుకుంటూ కాళ్ళకి చెప్పులు లేకుండా ఒక్క 4 అడుగులు కూడా వేయలేం మనం, ఇంట్లో కూడా చెప్పులు వేసుకొని నడిచే రోజులు. అలాంటిది వాళ్ళు వీధి వీధి వాళ్ళని గమనిస్తే చలికి వాళ్ళ చలిలో కాళ్ళ పగుళ్ళు అవన్నీ చూసి బాధేసి వాళ్ళ భక్తికి తల వంచి నమస్కారం చేయాలనిపించింది.
చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.
నమస్తే.